బొర్రా గుహలు మనందరికీ పరిచయం ఉన్న గుహలే ఈ బొర్రా గుహలు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లోనే ఈ బొర్రా గుహలు ఉన్నాయి. సుమారు 150 మిలియన్ ఏళ్ల కిందట సహజ సిద్ధంగా ఏర్పడ్డ ఈ గుహలు విశాఖపట్నానికి 90 కిలోమీటర్ల దూరంలో అనంతగిరిలో ఉన్నాయి. 1807లో విలియం కింగ్ అనే బ్రిటిష్ భౌగోళిక శాస్త్రవేత్త వీటిని కనిపెట్టారు. సముద్ర మట్టానికి 1400 మీటర్ల ఎత్తులో ఈ గుహలు ఉన్నాయి. కొన్ని మిలియన్ ఏళ్ల కిందట నీటి ప్రవాహం వల్ల ఈ గుహలు ఏర్పడ్డాయి. బొర్రా గుహల్లో జరిపిన తవ్వకాల్లో 30,000 నుండి 50,000 సంవత్సరాల నాటి రాతి పనిముట్లు లభించాయి. వీటి ఆధారంగా ఈ గుహల్లో మానవులు నివసించేవారని భావిస్తున్నారు. 1990లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పర్యాటక శాఖ ఈ గుహలను స్వాధీనం చేసుకొని ఉద్యానవనాలను అభివృద్ధి చేశారు. గుహల లోపల రంగురంగుల విద్యుత్ దీపాలను అలంకరించారు. బొర్రా గుహల మొత్తం విస్తీర్ణం 200 మీటర్లు. లోపలి దారి నేరుగా గోస్తాని నదికి చేరుతుంది. అయితే ఈ దారి ప్రమాదకరం కావడంతో అధికారులు మూసివేశారు. సున్నపురాయిపై నీరు ప్రవహించడం వల్ల ఎన్నో వింతైన కళారూపాలు ఏర్పడ్డాయి. ఈ సహజ సిద్ధమైన కళాకృతులు మనసును హత్తుకుంటాయి. దేశంలో అత్యంత పొడవైన మరియు లోతైన గుహలు ఇవే. ఈ గుహల్లో ఉన్న శివలింగం సహజ సిద్ధంగా ఏర్పడిందని స్థానికులు చెబుతారు. ఈ గుహ 365 రోజులు చల్లగానే ఉంటుంది. కాంటెంట్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఫుల్ వీడియో కోసం కింద ఇచ్చిన లింక్ని ప్రెస్ చేయండి.